ఓకే, హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ చుక్కకూర పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ కందిపప్పు కావాలి. ఈ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక అరగంట ముందే నానబెట్టేశాను పప్పు. చూడండి బాగా నానింది. కందిపప్పు నానబెట్టి ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక పెద్ద కట్ట చుక్కకూర ఇలా కట్ చేశాను సన్నగా. ఒక 6 పచ్చిమిర్చి. ఆకుకూరలో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, కారం తక్కువ వేసుకోవాలి. నీకు ఒక 6 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక టమాటా, 4 రెబ్బలు చింతపండు అనమాట. ఇది చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి 4 రెబ్బలు ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం చింతపండు ఒక స్పూన్ అనమాట, చిన్న స్పూనే తీసుకోండి. కారం కూడా ఎక్కువ వేసుకోకూడదు ఆకుకూర పప్పులో, పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి. ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తాలింపు దినుసులు ఎండుమిర్చి, తాలింపు దినుసులు కరివేపాకు. ఇప్పుడు పప్పు ఫస్ట్ ఉడకబెట్టేసుకుందాం. లైట్ ఇది ఇక్కడ పెట్టా. నేను కుక్కర్లో పెట్టనండి, నాకు కుక్కర్లో ఏంటో చప్పగా అనిపిస్తుంది నాకు. మాకు దీంతో వాడుకోవడం అలవాటు. అది ఉడికినాక దాంట్లో మనం ఇవన్నీ వేసుకోవాలన్నమాట. పప్పు ఉడికినాక ఆకుకూర వేసుకోవాలి. ఈలోపు మనం ఆకుకూర క్లీన్ చేసుకోవాలండి. ఆకుకూర ఎప్పుడు మనం
ఏం చేసేస్తున్నాము?
ఉప్పు నీళ్ళల్లో క్లీన్ చేసుకోవాలి ఆకుకూర ఎప్పుడైనా.
నాకు అమ్మ చాక్లెట్ చాక్లెట్
చాక్లెట్ ఇస్తానమ్మా నీకు.
ఓకే.
దీంట్లో ఇక సాల్ట్ వేసేస్తున్నా. ఆకుకూరలు ఏ ఆకుకూర అయినా ఉప్పు నీళ్ళలో క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది. ఒక 5 మినిట్స్.
అమ్మమ్మ అమ్మమ్మ
ఆ పప్పు ఉడికేలోపు, ఆ పప్పు ఉడికేలోపు ఇచ్చాక ఒక నిమిషం ఉండు,
అమ్మమ్మ chocolate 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 chocolate.
ఇస్తాను. పప్పు ఉడికేలోపు మనం ఇది ఉప్పు నీళ్ళలో ఒక 5 మినిట్స్ నానబెట్టేసుకుని తర్వాత వాష్ చేసుకుని మళ్ళీ దాంట్లో వీటితో పాటు ఒక ఉల్లిపాయ అండి, నాకు మర్చిపోయా చెప్పడం, ఉల్లిపాయ. ఇవన్నీ కడిగేసి తరిగి పెట్టేసుకోవాలి. చూసారా పప్పు చక్కగా ఉడికింది. ఇట్లా ఇట్లా కొంచెం చిదినట్టు అయింది కదా బద్ద, కంది బద్ద. ఇట్లా అయినప్పుడు దీంట్లో మనం ఇప్పుడు పచ్చిమిరకాయలు టమాటాలు అన్నీ వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి సన్నగా తరిగాను, టమాటా, ఒక ఉల్లిపాయ, ఈ మూడు వేసేస్తాం. వేసేసి అలాగే ఉంచు. కట్ చేసి శుభ్రంగా కడిగేసుకున్న చుక్కకూర.
ఆకుకూర చాలా మంచిదండి పిల్లలకి, పెద్దవాళ్ళకి, కళ్ళకు కూడా చాలా మంచిది. వారంలో 2 సార్లు ఆకుకూర పప్పు చేసి పెట్టచ్చు పిల్లలకి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. వేసేసుకొని నెక్స్ట్ దీంట్లో కారం తక్కువ వేసుకోవాలండి. ఆకుకూర పప్పుల్లో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని కారం తక్కువ వేసుకోవాలి. పసుపు, చింతపండు, ఉప్పు. ఇలా చూసారు కదా, కొంచెం ఎస తగ్గినట్టయితే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, ఏమవదు. నేను కొంచెం ఎస తగ్గినట్టుంది కదా, ఎస తగ్గింది కదా, కొంచెం వాటర్ పోస్తాను నేను. తిప్పేసేసి క్యాప్ పెట్టేస్తాను. ఒక 10 మినిట్స్ ఉడకనిచ్చేద్దాం. ఇట్లా సన్న సెగ మీదే ఉడకనిద్దాం. పప్పు చూడండి చక్కగా ఉడికిపోయింది మెత్తగా. ఇంకా మనం మెదిపేసి పప్పు గుత్తితో మెదిపేసి తాలింపు వేసేసుకోవడం. ఇంకా పప్పు మెదిపేసానండి ఫుల్గా, మెత్తగా అయిపోయింది పప్పు. ఇదిగో మెత్తగా మెదిపేసాను పప్పుని. ఇప్పుడు పప్పుని తాలింపు పెట్టేసుకుందాం. ఓకేనా? బాండి పెట్టేశాను. ఫస్ట్ నూనె కాగానే వెల్లుల్లిపాయ వేసేస్తాను చితకొట్టి. వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి చేస్తున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, కాయమిరపప్పు, పచ్చెనపప్పు, ఇవన్నీ అయినాక నెక్స్ట్ కరివేపాకు. ఈ ఆకుకూర పప్పులో కరివేపాకు చాలా చాలా బాగుంటుందండి టేస్ట్గా. వేసుకుంటే ఆ వాసన చాలా చాలా బాగుంటుంది అనమాట మనకి.
ఇప్పుడు తాలింపు చూడు ఎంత కలర్ఫుల్గా మంచి వాసన వస్తుంది. ఎల్లుల్లిపాయ బాగా కాలితే మంచి వాసన వస్తుంది. ఎల్లుల్లిపాయ తాలింపు వేసేసాను. ఇదిగో చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో. చుక్కకూర పప్పు రెడీ. చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. పప్పులోకి అప్పడాలు కానీ వడియాలు కానీ అన్నీ నంచుకొని తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పు చాలా హెల్తీగా ఉంటుందండి. చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. ఓకే, టేస్ట్ చేద్దాం. ఇది రైస్లోకి రోటీలోకి చాలా చాలా బాగుంటుంది ఆకుకూర పప్పు. ఆకుకూర పప్పు వారానికి 2 సార్లు వండుకోవచ్చండి. పిల్లలకి అందరికీ బాగుంటుంది హెల్తీగా. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా వండుకోండి. వీక్లీ ట్వైస్ ఆకుకూర పప్పు చేయండి, పిల్లలకు కూడా చాలా మంచిది. సూపర్.